కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని, కరువుతో నష్టపోయిన రైతులకు ఎకరానికి 25,000 పంట నష్టపరిహారం అందించాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఆవరణలో బీఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు రైతు నిరసన దీక్ష చేపట్టినట్లు మాజీ ఎమ్మెల్యే చందర్ తెలిపారు. నిరసన దీక్షలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పిటి స్వామి, గోపు ఐలయ్య యాదవ్తో పాటు కార్పొరేటర్లు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు. ఇక వరి గొలుసులతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రైతులను రాజు చేయాలనే సదుద్దేశంతో అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి రైతాంగానికి అండగా నిలిచారన్నారు. ప్రతి ఎకరాకు సాగునీరు అందించేందుకు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించడం జరిగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు అరిగోస పడుతున్నారని, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతుల ముఖంలో ఆనందం కరువైందని చందర్ ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ రైతులకు అండగా ఉంటుందని, నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందించేంత వరకు రైతుల పక్షాన పోరాడతామని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు.
రైతు రుణమాఫీ చేస్తానని డిసెంబర్ 9వ తారీఖు నుండే ప్రారంభం చేస్తానని మాట్లాడినటువంటి మాటలు ఇలా ఎవ్వరు కూడా అసలు పట్టించుకోవడం లేదు. అందుకోసమే ఇలా రైతాంగం అంతా కూడా కన్నెర్ర చేసింది, ఉద్యమ బాట పట్టింది. రైతులారా, తెలంగాణ రాష్ట్రంలో మీరు ఈ తెలంగాణ రాష్ట్రం కావాలని కోరుకున్నటువంటి వాళ్ళు, ఈ తెలంగాణ వస్తే కరెంటు బాధలు, నీళ్ల బాధలు పోతాయి అనుకున్నటువంటి వాళ్ళు, అందుకోసమే కేసీఆర్ గారు మీకు ముందుగా భారతదేశంలో ఎవ్వరు లేనటువంటి విధంగా మీకోసం కార్యాచరణ తీసుకున్నారు. ఇవాళ మీకు కష్టమైతే నష్టమైతే కూడా కేసీఆర్ గారు ఇవాళ ముందు బాగానే నిల్చుండి బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటది, ఉద్యమకారులు మీకు అండగా ఉంటారు. ఇలా గ్రామాలలో పట్టణాలలో ఉన్నటువంటి రైతులు అందరూ కూడా ఇలా అధైర్యపడుతున్నారు. మీరెవ్వరు కూడా అధైర్యపడద్దు. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ నాయకత్వం అంతా కూడా మీకు అండగా ఉంటది. జరిగినటువంటి పంట నష్టానికి వెంటనే 25,000 రూపాయలు ప్రతి ఎకరానికి చెల్లించాలని కూడా డిమాండ్ చేస్తూ.